హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. భాష మీద అభిమానం ఉండడం చాలా సహజం, ఎందుకంటే అది మన మాతృభాష, మనం అందులోనే మాట్లాడతాం కాబట్టి. అయితే ఏదైనా కొన్ని పరిమితులకు లోబడి ఉండాలి. హద్దులు దాటితే ఆ అభిమానం దురాభిమానంగా మారి సమాజంలోని ఇతర వర్గాల నుంచి దూరం చేస్తుంది. ప్రస్తుతం తమిళులు కూడా తమ భాషపై అభిమానం కన్నా దురాభిమానం ఎక్కువగా పెంచుకొని దేశంలోని అన్ని భాషలు మాట్లాడే వారికి దూరమై అంటరాని వారుగా మారారు. సాధారణంగా సినిమాలు వేరే భాషలో విడుదల చేసే సమయంలో అక్కడి భాషకు అనుకూలంగా, అంటే మాతృభాషలో అనుకున్న పేరుని విడుదల చేస్తారు. అది ఏ రాష్ట్రంలో అయినా సరే భాషకు అనుగుణంగా మార్చి విడుదల చేయడం రివాజు. కానీ ఇటీవల కాలంలో తమిళుల నుంచి ఈ పరిస్థితి చాలా వరకు శృతి మించింది. ఇక నేరుగా తమిళంలోనే పేరు ఉంచేసి తెలుగులో విడుదల చేస్తున్నారు. అదే మన తెలుగు సినిమా పేర్లు అలాగే ఉంచేసి తమిళంలో విడుదల చేస్తే ఒక్కరు కూడా థియేటర్లకు రారు. అది వారికి వారి భాషపై ఉండే ప్రేమ కన్నా ఇతర భాషలపై ఉండే అహంకారం. తెలుగులో విడుదల చేస్తున్న తమిళ సినిమాల పేర్లన్నీ తమిళంలోనే ఉంచేస్తున్నారు. వారి అర్థం తెలియకపోయినా సరే ఇక సినిమాపై ప్రేమతో తెలుగోడు థియేటర్ కు వెళ్ళి సినిమా చూసి ప్రోత్సహిస్తున్నాడు. కనీసం ఈ మాత్రం మర్యాద కూడా తెలియని అజ్ఞానంలో తమిళులు అనేకన్నా కూడా సాంబారోళ్ళు ఉండిపోయారని చెప్పొచ్చు. ఇక వెట్టయాన్, పొన్నియిన్ సెల్వన్, కంగువా, మార్గన్, తుడరుం ఇలా చెప్పుకుంటూ పోతే అన్ని మార్చని పేర్లే ఉంటాయి. ఇక తాజాగా సూర్య నటిస్తున్న కరుప్పు సినిమాను కూడా అదే పేరుతో తెలుగులో విడుదల చేస్తున్నారు. ఎలా ఉన్నా తీసుకుంటారులే, ఎలా ఉన్నా చూస్తారులే అనే ధీమా తమిళ నిర్మాతలు, దర్శకులు, హీరోల్లో ఉండబట్టే అలా చేస్తున్నారని కూడా కొన్ని మాటలు వినిపిస్తున్నాయి. ఇక rajinikanth, కమల్ హాసన్, సూర్య, విజయ్, అజిత్ లాంటి అగ్ర హీరోలు జోక్యం చేసుకొని ఇతర భాషలకు అనుగుణంగా పేర్లు ఉండేలా చూడాల్సిన బాధ్యత తీసుకోవాలి. అలా కాకుండా పారితోషికం తీసుకున్నాం, తమ పని అయిపోయింది, ఇక ఎందుకులే అనుకుంటే అది బాధ్యత రాహిత్యం అవుతుంది. భాషపై ప్రేమ ఉండడం ఎంత అవసరమో ఇతర భాషలను గౌరవించడం కూడా అంతే అవసరం. అది లేని నాడు జ్ఞానులకు అజ్ఞానులకు తేడా ఉండదు, అందరూ ఒకటే అవుతారు. కాబట్టి ఇప్పుడు తెలుగు ఇండస్ట్రీ కూడా ఇక తమిళ సినిమాలను ఇదే విధంగా బ్యాన్ చేస్తే అప్పుడు తమిళ పరిస్థితి ఏంటి? ఇక ఎక్కువగా కలెక్షన్స్ రాబట్టేది కూడా తెలుగులోనే. ఎందుకంటే అన్ని భాషల సినిమాలను కూడా తెలుగు ప్రేక్షకులు ఆదరిస్తారు, హక్కున చేర్చుకుంటారు. అంతే తప్ప ఫ్యాన్ ఫాలోయింగ్ కోసమో ఏదో ఉద్ధరించడం కోసమో కాదు, ఎంటర్టైన్మెంట్ కోసం వచ్చిన మన తెలుగు ప్రేక్షకులు కూడా అందరినీ అందరినీ సమానంగా చూస్తూ సినిమా బాగుంటే చాలు, కథ బాగుంటే చాలు అని చూస్తున్నారు. అది తమిళ పేరా కన్నడ పేరా అని మాత్రం ఎప్పుడు భేదభావాలు చూపించలేదు. కాబట్టి ఇప్పటికైనా ఇక తమిళులు అర్థం చేసుకొని మీ భాషలోకి ఎలాగైతే తెలుగు సినిమాలు డబ్బింగ్ చేయబడుతున్నాయో, ఎలాగైతే తెలుగు సినిమాలు వచ్చి ఇక టైటిల్ పేరు మారుస్తున్నారో అదే విధంగా తెలుగు వారికి అర్థమయ్యేలాగా ఒక మంచి టైటిల్ తో తెలుగులో కూడా రిలీజ్ చేయాలని ఇక అగ్ర తారలనైతే అందరూ కోరుకుంటున్నారు. మరి ఈ వీడియో గురించి మీకేమనిపించింది? నిజంగానే తమిళ వాళ్ళకి మరి భాషాభిమానం ఎక్కువైపోయిందంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్ లో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.